హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఆల్రెడీ మార్నింగ్ కొంతమంది వ్లాగ్ చూసుంటారు. దీంట్లో కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల పవర్ డైరెక్టర్లో ఎడిటింగ్ చేసేటప్పుడు వీడియో అయితే ప్రైవేట్లో పెట్టాను. మళ్ళీ కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చాను. మధ్యలో కొంచెం క్లమ్జీగా అయ్యేసరికి వీడియో సరిగ్గా రాలేదనమాట. కొంచెం స్ట్రక్ అయినట్టుగా కూడా అనిపించింది. మీరు ఎవరైనా మార్నింగ్ ఆల్రెడీ మన నోటిఫికేషన్ చూసి వీడియో చూసున్నారు ఈ వీడియోని, ఒకవేళ చూసుంటే కనుక కామెంట్ చేయండి, ఆల్రెడీ వచ్చిందని వీడియో. అంటే ఎంతోసేపు లేదు, ఎక్కువసేపు ఏం లేదు, కొంచెం సేపు చూడగానే మాకే కొంచెం వీడియో చూసేసరికి అట్లా అనిపించింది అనమాట. అందుకనే మళ్ళీ తీసి మళ్ళీ ఇచ్చేసాము. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి పాండా షేప్లో అంటే దానిలాగా ఉన్న పేస్ట్రీ తింటున్నారు. మా దీవెన్ బాబుకి నిన్నైతే చికెన్ కర్రీ అలాగే బగారా రైస్ చేశాను, చికెన్ ఫ్రై చేశాను. కొంచెం ఇంట్లో ఉంటే సరిగ్గా తినరు కదా, అందులో సమ్మర్ కాబట్టి కొంచెం కొంచెంగా తింటున్నారని నేనే తినిపిస్తున్నాను ఒక టూ త్రీ డేస్ నుండి. కొంచెం డల్గా అయిపోయి నీరసంగా అయిపోయాడు మా దీవెన్ బాబు. స్కూల్కి వెళ్ళి హాఫ్ డే స్కూల్స్ మార్నింగ్ తినడానికి లేదు, ఆఫ్టర్నూన్ ఏమో ఆకలితో వస్తున్నారు, పడుకుని పోతున్నారు. ఇంకొంచెం కొంచెం తినేసి నేనే కూర్చోబెట్టి తినిపిస్తున్నాను అనమాట. నిన్న చికెన్ చేశాను, అది మా ఇంటికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రేణుక వాళ్ళు వచ్చారు. ఇంకా అది వచ్చేటప్పుడు స్వీట్ బాక్స్ తీసుకొచ్చారనమాట. పిల్లలకి కప్ కేక్స్, పేస్ట్రీ, స్వీట్ తీసుకొచ్చారు. మా చూసారు వీళ్ళిద్దరికి స్వీట్స్ అని ఇక్కడే నిరూపించుకున్నారు వీళ్ళిద్దరు. నేను మా దీవెన అయితే తీసుకోలేదు, మాకంత స్వీట్స్ ఇష్టం ఉండదు, ఓన్లీ హార్ట్సే. వీళ్ళిద్దరు స్వీట్స్ కాబట్టి దొంగల్లాగా వచ్చి అప్పుడే ఓపెన్ చేసుకొని ఎవరికి ఏం కావాలని వెతుక్కొని తింటున్నారు. మా వారికి మోతీచూరు కలాకండ్ ఇష్టం, మా దీవెన్ బాబుకేమో వడలాగా ఉంటుంది వడలాగా ఉంటుంది హోల్ ఉంటుంది అని చెప్పి అది ఎత్తుక్కొని మరీ తింటున్నాడు. బాద్షా అంటే చాలా ఇష్టము. నేను అప్పుడప్పుడు బాద్షా కొంచెం జిలేబీ ఆ టైప్లో తింటాను అనమాట. అది అన్నీ మైదాతో చేసినవే కాకపోతే అవి టేస్టీగా అనిపిస్తాయి. ఎక్కువ తినట్లేదు ఇప్పుడే, ఇంతకుముందు ఒకటి రెండు అని తినేదాన్ని, ఇప్పుడైతే అస్సలు తినట్లేదు. కొంచెం ఏదన్నా ఆఫ్ చేసుకొనో దాంట్లో ఇంకా కొంచెం దుంపుకొని అలా టేస్ట్ చేస్తాను. మైసూర్పాకు భలే క్రిస్పీగా ఉంది, బాగుంది, పట్టుకుంటేనే ఇట్లా జారిపోతుంది. టేస్ట్ అన్నీ బాగున్నాయంట. దీవెన ఏదైనా తింటా ఒకటి అని అది తీసుకెళ్ళి చూపించాను. కొంచెం టేస్ట్ చేసి వద్దని కొరికి అక్కడ పెట్టేసింది. ఇంకా సున్నుండలు మిగతా అవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడేమో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమో దోశ ప్యాన్లో కాకుండా ఫ్రై ప్యాన్లో కొంచెం మందంగా వేసాను అనమాట. మనకి దిబ్బరొట్టెలాగా వేసాను, ఆనియన్స్ వేసి. ఫస్ట్ మా దీవెన్ బాబుకేమో కొంచెం చిన్నది వేసాను, దోశ లేకుండా నాకు ఇది వద్దు అన్నాడు. టేస్ట్ చూడు, నీకు నచ్చితే తర్వాత వేస్తానని ఒక చిన్నది అయితే వేసి ఇచ్చాను అనమాట. ఇది తిన్న తర్వాత వాడికి బాగా నచ్చింది టేస్ట్, అంటే ప్యాన్ కేక్ లాగా సాఫ్ట్గా ఉంది, బాగుంది అని, మెత్తగా ఉందని. ఫస్ట్ కొంచెం తిని తర్వాత నాకు ఇంకా రెండు కావాలని వేపించుకొని తిన్నాడు. నేను టిఫిన్ చేసేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోయింది ఈరోజు, లేట్ అయింది బాగా.
ఫైనల్గా అయితే ఇంక దీంట్లో లైట్గా ఎల్లో కలర్ వస్తుంది కదా, దీంట్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ వేసి మనకి ఆ పిండి వైట్గా వేసేసరికి పట్టేసింది. మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి ఉడికించేసుకోవాలి.
ఇది
ఇదా ఇదేం వద్దు నాకని ఫస్ట్ చూశాడు.
ఏంటమ్మా?
తర్వాత ఫస్ట్ టేస్ట్ చెయ్యి, టేస్ట్ చేసిన తర్వాత నేను ఇంకోటి ఇస్తా అంటే అప్పుడు నా మాట వింటున్నాడు. అది చూసి దానికి తినాలనిపించింది.
ఇలాంటి దేశం నేను తిన్నా దోశ.
నాకైతే వద్దు, నేను ఇది దోశ ప్యాన్ మీద వేస్తేనే తింటా అని చెప్పాడు. తర్వాత చూడండి వాయిస్ ఓవర్ లేకుండా వాయిస్ ఓవర్ లేకుండా నేను డైరెక్ట్ వాయిసే ఉంచాను. ఇప్పుడు ఫోన్లు పట్టుకొని చూస్తున్నారు అందరూ, అందుకే కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, ఆ సౌండ్స్ అవన్నీ వస్తున్నాయి అనమాట. ఇంకా మా దీవెనకి మా వారికి ఏమో ఆనియన్స్ కట్ చేసి ఆనియన్స్ వేసి ఇచ్చాను. దీంట్లో పచ్చిమిర్చి జీలకర్ర అవన్నీ కూడా వేయచ్చు, కాకపోతే మొత్తం అంతా దాంట్లో మిక్స్ చేస్తే దీవెన తినడు కాబట్టి వీళ్ళ వరకు సపరేట్ కట్ చేసి ఇంకా అది పక్కన పెట్టేసి ఏం వేయకుండా ఇచ్చేసాను. దాంట్లో కొంచెం ఒక జీలకర్ర వచ్చినా అవి వచ్చినా తినట్లేదు ఇప్పుడు. కొంచెం ఏదన్నా కొంచెం గద్దిస్తే తింటున్నాడు, కానీ మామూలుగా అయితే కనపడితే మొత్తం ఏరి పక్కన పెట్టేస్తుండు, ఆవాలు జీలకర్రతో సహా. వాళ్ళ అక్కని చూపించి అక్క మంచి తింటుంది, అక్క హెల్దీగా ఉంటుంది అని అంటే అప్పుడు తింటాడనమాట ఏదైనా ఆకుకూరలు కానీ అవన్నీ. మొన్న ఒక నాలుగైదు రోజులు మాత్రం బాగా చిరాకు చేశాడు, ఏమీ తినకుండా. కొంచెం సమ్మర్ కదా, పిల్లలకి ఎక్కువ లిక్విడ్స్, మజ్జిగ లేదంటే జ్యూసెస్ చేసి ఇచ్చాను. కొబ్బరి నీళ్ళు మాకు బయట ఇక్కడ వస్తాయన్నమాట అమ్మడానికి. అవి తాగిపించిన తర్వాత కొంచెం సెట్ అయ్యాడు దీవెన్ బాబు అయితే. ఇది చాలామందికి దోసపిండి మిగిలినప్పుడు చాలా వెరైటీస్ టిఫిన్ చేసుకుంటారు. మా ఇంట్లో నాకు అంత అవకాశం ఇవ్వరు, ఎందుకంటే వీళ్ళే మొత్తం దోశలు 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 అని తినేస్తారు, బోర్ కొట్టదు అసలు. పది రోజులు కంటిన్యూ చేసినా తినేస్తారనమాట. ఇంతకుముందు అయితే వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వీళ్ళు టేస్ట్ తెలియనప్పుడు అది తెలియనప్పుడు మనం ఏది పెడితే అది తింటారు కాబట్టి నేను ఒకరోజు పునుగులు, బోండా, దోశ, ఉతప్ప అలా వేసేదాన్ని, గుంట పునుగులు అలాంటివి. ఇప్పుడు అన్నీ ఏం లేవు, తింటే ఎగ్ దోశ లేకపోతే ఆనియన్ దోశ, ఇంకా లేదంటే రెగ్యులర్గా దోశ, చట్నీ ఉన్నా లేకపోయినా టీలో పాలల్లో అయినా తినేస్తున్నారు. దోశ తప్ప ఏం వేయడానికి లేదు. నాకేమో దోశ అంటే పెద్దగా ఏం అంత ఇష్టం ఉండదు, తినాలి కాబట్టి తప్పక ఒక్కటి తింటానమాట.
దీవెన వేసి రాదు మమ్మీ. దీవెన్ వేసేస్తావా నువ్వు ఈ బట్టలు?
తిన్నాక చేసేస్తలే.
వేయొచ్చుగా దీవెన్, అక్క సపరేట్ చేసింది దేని వాటికి. చూడండి ఇంట్లో బట్టలు పెట్టి చేస్తా అన్నాడు, వాళ్ళ అక్క సపరేట్ చేస్తే నేను బట్టలు వేసి వస్తా అన్నాడు. పని తప్పించుకొని ఇప్పుడు టిఫిన్ చేస్తుంది. పోయిండు పని పని తప్పించుకుంటాడంటే అలిగిపోయి టిఫిన్ అక్కడ పెట్టి నేను చేస్తా అని వెళ్తాను అనమాట. తిన్నాక చేద్దులే, మంచిగా తిను, బాగా తిను, సూపర్గా తిను. ఏం పని చేయకుండా ఫస్ట్ పని చేయని వాళ్ళే తింటారు కదా ఇంట్లో, అవునా కదా
తినడం కూడా పనేగా.
దీవెన్? పని చేయని వాళ్ళే ఫస్ట్ తింటారు కదా. ఫస్ట్.
పని చేయని వాళ్ళు ఫస్ట్ తింటారు, వాళ్ళకి ఆకలి ఎక్కువైద్దంట రూల్ ప్రకారం. అవును,
నేను పని చేసా అందుకని.
ఏం పని చేసావు? పొద్దున్న లేచి బ్రష్ చేసి టీవీ పెట్టి నెట్ రావట్లేదని బాధపడి ఫోన్ తీసుకొని వీడియోస్ చూసి ఫ్రిడ్జ్లో ఉన్న కేక్ తీసుకొని తిని ఇంత పని చేశాడు. స్టాండ్లో ఉంది, స్టాండ్లో ఉంది.
ఏం బాబు ఇబ్బంది చట్నీ ఇటు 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 పైన పైన ఇటు ఇటు ఆడిస్తాడు. ఇప్పుడు మంచిగా తింటాను చట్నీ కూడా.
చట్నీ చట్నీ తింటండి ఇప్పుడు మొత్తం.
ఇంతకుముందు కారం తింటాను, ఇప్పుడు కొంచెం మంచిగా స్పైసీగా తింటాను.
కారం వేయట్లే ఇప్పుడు, కారం వేయట్లే కొంచెం, కూర కూడా కారం తింటుంది.
ఎక్కువ కలుపుకొని
ఇంకో మడత తీయాల్సిన బట్టలు ఇక్కడ ఉన్నాయి, పొద్దున్న తీసా.
పెద్దోడు అయింది కదా.
ఇవేం ఉతకాల్సిన బట్టలు.
పెద్ద బాబు
వచ్చిందా? తీసుకున్నా దోశ?
పెద్ద బాబు తమ్ముడు మంచిగా పోతాడు. రెండో బాబు తమ్ముడు ఇంకా
సిమ్లో పెట్టావా స్టవ్? నేను వేస్తలే, నువ్వు వెళ్ళు, నాన్నకేసిస్తా.
అది అందరికి.
చట్నీ వేసుకో,
తొందరగా ఒకటా.
నేను వేసిస్తా అట, నువ్వు తినేలోపు అవుతుంది. చట్నీ నిన్ననే చేశాను, ఇంక ఈరోజు చేయలే, కొంచెం మిగిలిపోయింది. నిన్న హడావిడిగా తిన్నారు. ఈరోజు దోశ పెనంలో వేయట్లేదు, ఇట్లా ఫ్రై ప్యాన్లో వేస్తున్నాను అనమాట. కొంచెం మందంగాను ఆనియన్స్ వేసి
దోశలు చట్నీ వేసుకుందా?
ఊతప్పలాగా వేస్తున్నా. ఆర్డర్ వేస్తున్నా చూడండి. రోజు దోశ తిని తిని బోర్ కొట్టిందని కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసేసి. దివే నువ్వు ఆనియన్స్ తింటావా? నాన్నకేస్తున్నా మరి ఆనియన్స్, నాన్నకేసిస్తా ఈ దోశ. ఆనియన్స్ వేసా, నీకేసిస్తావు. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఈ దోశలో. మళ్ళీ పిండి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లోకి వెళ్ళి మంచిగా ఉడుకుతుంది అనమాట ఆనియన్ కూడా. స్టవ్ సిమ్లో పెట్టాలి, హైలో పెడితే మన లోపల పచ్చిగా పైన కలర్ వచ్చేస్తుంది, కానీ పిండి పిండిగా ఉంటుంది. చూడండి మంచి కలర్ వచ్చేసింది కదా. దీన్ని ఇప్పుడు మనం ఉల్టా వేసేసుకొని సిమ్లో పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయాలి. ఒక్కటి తింటే సరిపోతుంది, ఇంకా ఫుల్ అయిపోయింది పొట్ట.
ఇంక ఇక్కడేమో కొంచెం పులిహోర మిక్స్ చేశాను. ఇది మొన్నటిది అనమాట, సాటర్డే రోజు అనుకుంటా. చింతపండు తీసుకున్నాం కదా మేము. చింతపండు కొన్నప్పుడు దాంట్లో సపరేట్ చేసి క్లీన్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న గింజలు ఉన్నవి, అవి తీయడానికి రావట్లేదు. అందులో పెడితేనేమో చింతపండులో మిక్స్ చేస్తేనేమో పురుగు పట్టేస్తుంది గింజలు ఉంటే. ఇది సపరేట్గా ఒక కవర్లో వేసి ఇచ్చారనమాట మా అత్తయ్య, ఖమ్మంలో తీసుకున్నాము. ఇంకా అది ఎందుకు వేస్ట్ చేయడం, వాడడం. చింతపండు మన రసం పిసికినా సరే వేస్ట్ అయిపోద్ది. ఇంకా ఉడకబెట్టేసి కొంచెం వాష్ చేసి వెన్నీళ్ళు వేసి బాగా ఉడికిచ్చేసి అప్పుడు తీసానమాట. నానిన తర్వాత బాగా వస్తుంది కదా. ఇంకా దాన్ని కొంచెం చింతపండు పులిహోర చేశానమాట. ఇంకా కొంచెం ఉంది, మొత్తం కలపలేదు, గింజలన్నీ నానబెట్టలేదు, కొంచెం పెట్టేశాను. అప్పటికప్పుడు చేశాను. మిక్సీలో వేసి చేస్తాను. మీరు ఆల్రెడీ మన వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. ఆల్రెడీ నేను చాలాసార్లు చేశాను అలాగా. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి మన వీడియోస్లో, ఇంతకుముందు వీడియోస్లో ఉంటుంది. పులిహోర చేసినప్పటికంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇప్పుడు తినాలనిపిస్తుంది అనమాట చూస్తుంటే, అంత బాగా వచ్చింది. పచ్చిమిర్చి కూడా లేవు ఆ రోజు, కొంచెమే ఉండే, లేదంటే ఫుల్గా ఉంటాయి పచ్చిమిర్చి ఎండుమిర్చి మా దీవెన కోసం నా కోసం పులిహోరలో. మాకైతే అలాగే ఇష్టము. మొత్తానికైతే పులిహోర కలిపేసాను. ఇంకా పూర్తి వీడియో కావాలని చెప్పండి, మనం పోస్ట్ చేద్దాం. ఆల్రెడీ చేశాను మీకు ఒకసారి, రీసెంట్గానే చేశాను. వీడియో అయితే షూట్ చేశాను కానీ ఫుల్గా పెట్టలేదు, లెంతీగా అయిపోతుందని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.